ఇంకను దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన యెడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణార్చనానంతరం పురాణ పఠనము చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు.
పక్కకు ఉండాలి. పక్కకు ఉండాలి.
దీనిని గురించి మరికొ ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పడొంగిరి. పూర్వము కళింగ దేశమున మందరుడు విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇళ్లలో వంటలు చేయుచు అక్కడనే భుజించుచు మద్య మాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనముకు ఆచారములు పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని మహా అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవము గావించి విసుగు చెందక సకలలోపచారములు చేయుచు ప్రతి వ్రతధర్మమును నిర్వర్తించుండెను. మందరుడు ఇతర ఇళ్లలో వంటవాడుగా పనిచేయుచు ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవక పోవుటచే దొంగతనము చేయుచు దారి కాచి బాటిసారులను బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరించి జీవించుండెను. ఒక దినంన ఒక బ్రాహ్మణుడు అడవి దారిబడి పోవుచుండనతన్ని భయపెట్టి కొట్టి ధనుపము ధనము అపహరించుండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దాన్ని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా పంజాతో కిరాతకుని కొట్టియుండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలంలో కూడా యమలోకమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించు రక్తము గ్రక్కుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయినాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార పత్తివై భర్తను తలుచుకొని దుఃఖించు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి ఆర్ఘ్య పాదాలచో పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నదానను. కాన నాకు మోక్ష మార్గము ప్రసాదించుమని బ్రతిమాలుకొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినంన కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ దినంన వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చాను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలంను నీవు అందుకొనుము అని చెప్పి చెప్పిన తోడనే అందుకు ఆమె సంతసించి వెంటనే దేవాలయంకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసెను.
మమ్మీ టికెట్ తీసుకోవా?
అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయం నందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషముండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయిరి. అచట నరకమునందు మరి ముగ్గురితో బాధపడుచున్న ఆమె భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరక బాధపడుచున్నారు, కాన నా యందు దయయుంచి వారిని ఉద్ధరింపమని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండియు స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనా అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధన ధనము అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము, నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించిన అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్య మాంసభక్షణము చేసినవాడుగాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు. వారి వారి చరిత్రలు చెప్పిరి. అందుకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా ఉద్ధరింపమని ప్రార్థించగా అందులకు దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు ప్రమిద ఫలము, కిరాతమునకు పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునకు ధారపోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లా ధారపోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రా ఓ మహారాజా, కార్తీక మాసమున పురాణమును వినుట వలన దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పిరి. ఏకాదశ అధ్యాయము పదకొండో రోజు పారాయణము సమాప్తము.
ఓం నమః శివాయ.